దేవుని పరిశుద్ధ నామముకు మహిమ కలుగునుగాక. ఆమెన్. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమము నుండి వెలువడుతున్న ఈ అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి ఈ దినపు నా శుభాభివందనాలు తెలియజేస్తుంటున్నాను. ప్రభు కృప మనకందరికీ తోడై ఉండునుగాక. ఆమెన్. ప్రియ దేవుని సంగమా, దేవుని చేత ఏర్పరచబడినటువంటి ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధ లేఖన భాగములలో నుండి సామెతల గ్రంథం మొదటి అధ్యాయము ఐదవ వచనాన్ని చదువుతున్నాను, దయచేసి ఆలకించండి. జ్ఞానము గలవాడు విని పాండిత్యము వృద్ధి చేసుకొనును, వివేకము వివేకము గలవాడు ఆలకించి నీతి సూత్రములను సంపాదించుకొనును. ప్రియ దేవుని బిడ్డలారా, రాజైనటువంటి సొలొమోను గారు ఈ గ్రంథాన్ని రచిస్తుంటున్నప్పుడు ఆయన జ్ఞానము కలిగినటువంటి మనిషి. అంటే భూలోకమందు ఆయన తరువాత ఆయనంతటి జ్ఞానము కలిగినటువంటి వ్యక్తి మరొకడు జన్మించడని దేవుడే ఆజ్ఞ ఇచ్చినట్టుగా పరిశుద్ధ లేఖన భాగాల్లో నుండి మనం చూస్తుంటున్నాం. ప్రియ దేవుని సంగమా, మనం గుర్తు చేసుకోవాల్సిన విషయం ఏంటి అంటే, జ్ఞానము గలవాడు విని పాండిత్యము వృద్ధి చేసుకొనును అన్నటువంటి మాటకు అర్థం ఏంటి అని అంటే, ఒక జ్ఞాని అయినటువంటి వాడు తన జ్ఞానాన్ని అభివృద్ధి చేసుకోవడానికి తరచూ కూడా దానిని ఒక అభివృద్ధి స్థితిలో ఉంచుకోవడానికి తన జ్ఞానాన్ని పెంచుకుంటూ ఆ జ్ఞానం ద్వారా తనకు వచ్చేటువంటి ఆ లాభదాయకమైనటువంటి పరిస్థితులు ఏవైతే ఉన్నాయో వాటిని రెట్టింపు చేసుకోవడానికి ప్రయత్నం చేస్తుంటాడు. కొత్త వాటిని నేర్చుకోవడానికి, కొత్త వాటిని తెలుసుకోవడానికి. అలాగే వివేచన కలిగినటువంటి మనిషి ఏం చేస్తాడంటే, మనం చెప్పేటువంటి మాటలను ఆలకించి నీతి సూత్రములను వృద్ధి చేసుకుంటాడు. అంటే ఉదాహరణకి ఈ పరిస్థితుల్లో నుండి ఎలా బయటపడాలో తెలియనటువంటి సందర్భాలు, లేదా ఒక మంచి కార్యాన్ని తలపెడుతుంటున్నప్పుడు ఒక ఫర్ ఎగ్జాంపుల్కి తీసుకుంటే ఒక బిజినెస్ని మనం స్టార్ట్ చేస్తున్నాం. ఆల్రెడీ ఆ బిజినెస్లో ఆరితేరినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో, లేదా బిజినెసెస్ మీద ఐడియా కలిగినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళ సలహాలు సూచనలు మనం తీసుకోవడానికి ఎక్కువ ఇష్టపడుతుంటాం. అలానే వివేకం కలిగినటువంటి వ్యక్తి ఏం చేస్తాడని అంటే, అతని కన్నా ఆ నైపుణ్యత కలిగి మాట్లాడి ఎటువంటి జటిలకరమైనటువంటి పరిస్థితి అయినను కూడా శాంతింప చేయగలిగేటువంటి వివేచన బుద్ధి కలిగినటువంటి కొంతమంది వ్యక్తులు ఉంటారు. వాళ్ళతో సహవాసం చేయడానికి మనుషులు ఎక్కువ ఇష్టపడతారు. ఎందుకంటే వాళ్ళు ఎక్కువ గొడవలకి దిగరు. ఎటువంటి తీవ్రకరమైనటువంటి ఒత్తిడికరమైనటువంటి పరిస్థితి అయినా దాన్ని శాంతింపు చేయడానికి ప్రయత్నం చేస్తారు. వాళ్ళకున్నటువంటి ఆ భాషా శైలితో ఎదుటి వారిని కించపరచకుండా, ఎదుటి వారిని గాయపరచకుండా, ఎదుటి వారిని కూడా మన పక్షపు వారుగా మార్చుకునేటట్లుగా, వారిని ప్రేమతోనే మన వైపు తిప్పుకునేటట్లుగా వారు ప్రయత్నం చేస్తుంటారు. కాబట్టి వివేకైనటువంటి వాడు ఆలకించి నీతి సూత్రములను సంపాదించుకుంటాడు.
కానీ జ్ఞానము గలవాడు విని పాండిత్యమును వృద్ధి చేసుకుంటాడు. ఇక్కడ మీరు అన్నింటినీ గమనించినట్లయితే, రెండు వచనాలను గమనించినట్లయితే ప్రతి దానిని వృద్ధి చేసుకోవడంలోనే ఉంది. అంటే ఉన్న దానిని అభివృద్ధిలోకి తెచ్చుకోవడం. నేను ఎందుకు ఈ వాక్యాన్ని మీతో పంచుకోవడానికి ఇష్టపడుతున్నానంటే, మనం ఏదైతే కలిగి ఉన్నామో, దేన్నైతే దేవుడు మన చేతికి అనుగ్రహించాడో దాన్ని ఎలా వృద్ధి చేసుకోవాలి, పరిశుద్ధతను ఎలా వృద్ధి చేసుకోవాలి, దేవుడు మనకి ఇచ్చినటువంటి రక్షణను ఎలా వృద్ధి చేసుకోవాలి, దేవుడు ఇచ్చిన దేవుడు మనకి ఇచ్చినటువంటి కుటుంబాన్ని ఎలా వృద్ధి చేసుకోవాలి అనేటువంటి విషయాన్ని మనం ఆలోచిస్తూ రావాలి. జ్ఞానము కలిగి నడుచుకున్నప్పుడు కేవలం ఆ జ్ఞానము నీ కుటుంబానికి పనికొచ్చే విధంగా ఉండాలి. అదే రకంగా నీతో పాటు ఒక పది మంది కూడా ప్రభువును తెలుసుకొని ఆ జ్ఞానం పొందుకొని నరకము నుండి బయటపడేటువంటి వ్యక్తులుగా మారాలి అని అంటే, నీకు కలిగినటువంటి దాన్ని నువ్వు ఎలా అభివృద్ధి చేసుకోవడానికి ప్రయత్నం చేస్తావో, దేవుడు నీకు ఇచ్చిన రక్షణని, దేవుడు నీకు ఇచ్చినటువంటి క్రైస్తవాన్ని, దేవుడు నీకు ఇచ్చినటువంటి ఆ పరిశుద్ధతను ఏదైతే ఉందో దాన్ని కాపాడుకోవడానికి, దాన్ని వృద్ధి చేసుకోవడానికి, నీ కుటుంబాన్ని కూడా ప్రభు దగ్గరికి నడిపించడానికి నువ్వు ప్రయత్నం చేయాలి. ఈ లోకముతో స్నేహము దేవునికి వైరము. కానీ ఈ లోకములో నడుస్తున్నటువంటి ప్రతి బిడ్డలు కూడా, ఈ లోకంలో క్రీస్తుకు సాక్షులుగా బ్రతకాలని ఇష్టపడుతూ వస్తున్న ప్రతి బిడ్డలు కూడా, క్రీస్తు మనకేదైతే ఆత్మను అనుగ్రహించాడో దాన్ని కాపాడుకోవడానికి, నిత్యము దానికి భద్రత వేసుకోవడానికి అనుదినము కూడా ప్రార్థనలో ఎడతెగక, జ్ఞానమును సంపాదించుకోవడానికి ఎలాగైతే మనిషి ప్రయత్నం చేస్తాడో, డబ్బును సంపాదించుకోవడానికి ఉన్న డబ్బు సరిపోదు, ఇంకా దాన్ని అభివృద్ధి చేయాలి అని ఎలా అయితే ఆలోచిస్తాడో, నీకున్నటువంటి ఈ రక్షణ అనేటువంటిది, దేవునితో నువ్వు చేస్తున్నటువంటి సహవాసం అనేది ఇంతటితో సరిపోదు, ఇంకా దాన్ని నువ్వు అభివృద్ధిలోకి తీసుకుని రావాలి, వృద్ధి చేసుకోవాలి, అభివృద్ధి పొందాలి, కుటుంబాన్ని కాపాడుకోవాలి. కాబట్టి ప్రియ దేవుని సంగమా, ఈ వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, క్షుణ్ణంగా నేను మీతో చెప్పదలుచుకున్నటువంటి మాట, దేవుడు మన చేతికి దేన్నైతే అనుగ్రహించాడో దాన్ని గట్టిగా పట్టుకోవడమే కాదు కానివ్వండి, దాన్ని అభివృద్ధిలోకి తీసుకుని రావడం కూడా మనం నేర్చుకోవాలి. ప్రభు సన్నిధానంలో దాన్ని ఎలా వృద్ధి చేయాలో నేర్చుకుందాం. ప్రభు దగ్గర జ్ఞానం అడిగి పొందుకుందాం. అటువంటి సహాయం దేవుడు మనకందరికీ అనుగ్రహించి నడిపించి భద్రపరిచి కాపాడునుగాక. ఆమెన్. ప్రార్థన. మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తుంటున్నాం. దేవా, ఎంతమంది అయితే అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నారో, ఎంతమంది అయితే ప్రభానైనా ఈ వాగ్దానాన్ని విని ప్రభానైనా స్వతంత్రించుకుంటున్నారో ప్రభానైనా బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేస్తుంటున్నాం. అయ్యా, బిడ్డల జీవితంలో ఉన్నటువంటి కష్టములను, నష్టములను, వ్యాధులను, బాధలను, ఇరుకులను, ఇబ్బందులను అన్నిటినీ తొలగించమని ప్రార్థన చేస్తున్నాం. ఈ దిన దేవులతో బిడ్డలు నింపి నడిపించమని ప్రార్థన చేస్తుంటున్నాం.
కావాల్సిన ఆయుర ఆరోగ్యాన్ని, బలాన్ని, శక్తిని అనుగ్రహించండి. ఎంతమంది అయితే ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్నారో బిడ్డలందరికీ మంచి ఉద్యోగాలు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ఎంతమంది అయితే ప్రభానైనా ఇదిగో విడిపోయిన స్థితిలో ఉన్నారో ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టమని ప్రార్థన చేస్తున్నాం. ఈ దిన దేవులతో బిడ్డల్ని నింపి నడిపించండి. ఉద్యోగం లేమిలో ఉన్న బిడ్డలకు ఉద్యోగాన్ని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. అప్పుల బాధలో ఉన్న బిడ్డలకి అటువంటి పరిస్థితుల నుంచి విడిపించమని ప్రార్థన చేస్తున్నాం. నీవిచ్చిన రక్షణను అభివృద్ధి చేసుకోవడానికి ప్రార్థనలు ఎక్కువగా గడిపి నాయన నీ సహవాసం కోరుకుని నీతో ముందుకు కొనసాగిపోయేటువంటి బిడ్డలుగా ప్రతి ఒక్కరూ ఉందురుగాక. ఈ దిన దీవులతో ప్రతి బిడ్డని నింపి నడిపించండి. ప్రయాణ మార్గం నుండి బయలుదేరి వెళ్తున్న ప్రతి బిడ్డలకి కూడా సురక్షితమైన ప్రయాణ మార్గాన్ని అనుగ్రహించి నడిపించి కాపాడమని ప్రార్థన చేస్తున్నాం. దారిలో పొంచినటువంటి దురాత్మ చీకటి అంధకార సమూహాలే లయము చేయండి. ఈ దినాన జన్మదినాలు జరుపుకుంటున్న ప్రతి బిడ్డలను ఆశీర్వదించండి. బ్యాప్టిజం డేస్ జరుపుకుంటున్న బిడ్డల తలల మీదకి ఆశీర్వాదాలు దీవెనలు కుమ్మరించమని ప్రార్థన చేస్తుంటున్నాం. శుభకరమైనటువంటి ఆనవాళ్లు కుటుంబంలో దయచేసి ప్రతి బిడ్డల జీవితాన్ని సాక్షికరంగా మార్చమని స్తుతి ఘనత మహిమ ప్రభావాలు నీకే ఆరోపిస్తూ యేసయ్య పరిశుద్ధమైన నామమున ప్రార్థన విన్నపములు అడిగి పొందుకుని నా మా ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. Praise Lord. May God bless you all.